వైభవ్ నగర్ కాలనీ కొరెముల గ్రాముల పోచారం మున్సిపాలిటీ ఈరోజు మన వైభవ్ నగర్ కాలనీలో జరిగిన గణపతి నవరాత్రి ఆఖరి రోజు సందర్భంగా మహానైవేద్యం మరియు అన్నప్రసాద వితరణ జరపబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎక్స్ సర్పంచ్ బాబురావు మరియు రవి విచ్చేసి కొలోని అభివృద్ధికి తమ వంతు కృషి ఎల్లవేళలా చేస్తామన్నారు.
సార్ అది బంద్ చేయండి, మైక్ బంద్.
Enough. You want one more? ఏం కావాలన్నా? ఏం కావాలన్నా?
ఏంటి పూరియా కరియా? కరియా. ఏం కావాలి? ఏం కావాలి? ఇదా పూరియా? పూరియా, ఓకే.
వస్తుంది.
కరియా.
కర్రీ కదా?
తినాలి నాన్న, అట్లే కూర్చోండి. కొంచెం తిని, నేను తినిపినా, నేను తినిపిస్తా అంటే వద్దాను.
రావు గారు
సార్ కొంచెం ముందు రండి సార్. సార్ కొంచెం ముందు రండి సార్. ఇట్లా ముందు రండి.
మీరు పెట్టండి సార్, ఇటు రండి సార్.
పట్టుకోమను.
ఇక్కడ వద్దు వద్దు, ఇక్కడ
కొంచెం కొంచెం కొంచెం.
వెనక బాబు ఉన్నారండి. నాన్న సైడ్ రామ్మా, రైట్ సైడ్.
వద్దా? వద్దా? పడే. ఇది.
పురస్కరించుకొని మన వైభవ్ నగర్ కాలనీ కొర్రెముల గ్రామంలో ఈరోజు ఆఖరి రోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన బాబురావు గారు అలాగే రవి గారు విచ్చేయడం జరిగింది.
సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రులు చేసుకున్నాము. ఇంకా రాను రాను ఇంకా అభివృద్ధి చేసి ఇంకా ఎక్కువగా చేసుకుంటామని చెప్తున్నాను.
ఈరోజు గణపతి నవరాత్రుల సందర్భంగా మహాన్నదాన మహానైవేద్యము అన్నదాన ప్రసాద వితరణ జరుగుతుంది. ఈ వైభవనగర్ కాలనీ కొరమల గ్రామంలోని పోచారం మున్సిపాలిటీ కిందకి వస్తుంది. సో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ
గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. వైభవ్ కాలనీ వారు ప్రతి ఏటా జరుపుకున్న వినాయక నవరాత్రి ఉత్సవంలో ఈరోజు ఆఖరి రోజు స్వామివారి అన్నప్రసాదం అంగరంగ వైభవంగా కాలనీవాసులు నిర్వహించారు. కాలనీ పెద్దలు అందరూ పేరు పేరున రావు గారు, భాస్కర్ గారు, నాగకృష్ణ గారు అందరూ కలిసి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినందుకు.
D9 ప్రజల మాట, D9 మాట ఛానల్ వాళ్ళకి మా వైభవ్ గార్డెన్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ కవర్ చేసినందుకు. గత 27వ తారీఖున వినాయక చవితి స్టార్ట్ అయింది. ఆ రోజు నుంచి
గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. వైభవ్ కాలనీ వారు ప్రతి ఏటా జరుపుకున్న వినాయక నవరాత్రి ఉత్సవంలో ఈరోజు బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు ఇది గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయింది, మున్సిపల్ నుంచి జిహెచ్ఎంసీలో పోయింది. ఈవెన్ దో మన వంతు సహాయ సహకారాలు మీకు అందరికీ ఎల్లవేళలా ఉంటాము. మన కాలనీ అభివృద్ధితో పాటు మన గ్రామ అభివృద్ధితో పాటు అందరికీ కూడా.